హాయ్ అండి, welcome back to our channel. మొన్న సువర్ణ బర్త్డే అని చెప్పాను కదా, సువర్ణ బర్త్డేకి నేను స్కూల్ వేద్దామని చెప్పి ఇవి తీసుకున్నాను. ఈ రోలర్స్ తీసుకున్నాను. ఇదే ఈచ్ వన్ ఒకటి ఒక్కొక్కటి 30 ఉంటాయి. ఇలా 120 అవుతున్నాయి. రెండు చాక్లెట్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నాను. మొత్తం మీద రెండు తీసుకున్నాను. ఇందులో వచ్చి ఈచ్ వన్ వచ్చి 80 వరకు ఉంటాయండి. ఒక ప్యాకెట్ 80 చాక్లెట్స్ ఉంటాయి. రెండు కూడా ఒకటే ప్యాకెట్స్ తీసుకున్నాము. రెండు ఒకటే తీసుకున్నాం. 80 80 అంటే 160 ఉంటుంది. రోలర్స్ వచ్చి ఒక దాంట్లో 30 ఉంటాయి, 120 ఉంటాయి. సోనా బర్త్డేకి తను పంచి పెడతాను మమ్మీ అని చెప్తే బాక్సులు తీసుకుందాం అనుకున్నాం, కానీ టైం లేదు, అందుకని చెప్పి ఇలా తీసుకున్నాము. ఓకేనండి, మీకు నచ్చితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి.